Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు ఆకస్మిక తనిఖీ వచ్చిన సిపికి గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్, ఇన్స్పెక్టర్ రవీందర్ మొక్కలను అందించి ఆహ్వానం పలికారు. అనంతరం పోలీస్ స్టేషన్ చేరుకున్న పోలీస్ కమిషనర్ ముందుగా పోలీస్ స్టేషన్ ఆవరణలో అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఫ్రీ ఫైర్ ప్రశాంతంగా ఎన్నికల ముందు ప్రచార కార్యక్రమాలు, ఎన్నికలు, ఓటింగ్ ప్రక్రియ తర్వాత కౌంటింగ్ నిర్వహించడం జరిగిందని, ఇప్పటి నుంచి సాధారణ విధులపై దృష్టి పెట్టడంలో భాగంగా పోలీస్ స్టేషన్ విజిట్ చేసి నేరాలకు సంబంధించిన వివరాలు, లా అండ్ ఆర్డర్ సమస్యలపై పెండింగ్లో ఉన్న కేసుల వివరాలు తెలుసుకుని త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేరాల నియంత్రణ ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుంది అని, పోలీస్ స్టేషన్ పరిధిలోని నైట్ పెట్రోలింగ్, విజిబుల్ పోలీసింగ్ నిర్వహించాలని, బీట్లు పెట్రోలింగ్ పకడ్బందీగా నిర్వహిస్తూ నేరాలను నియంత్రణకు లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని రామగుండం కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, Godavarikhani A C P M Ramesh, Godavarikhani two town ఇన్స్పెక్టర్లు రవీందర్, లింగమూర్తి, ఎస్ఐలు ఉన్నారు.
కంప్లైంట్ రాసుకుంటాం సార్. రాస్తే వాళ్ళు రాస్తారు సార్, లేకుంటే మేమే రాసుకుంటాం సార్. సిగ్నేచర్ తీసుకొని ఎస్హెచ్ఓ గారికి, లేకుంటే ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళకి కల్పిస్తాం సార్. ఎండార్స్ చేయించిన తర్వాత ఎంట్రీ పెడతాం సార్. ఎంట్రీ పెట్టిన తర్వాత రిసిప్ట్ ఇస్తాం సార్. రిసిప్ట్ ఇస్తాం సార్.
ఈరోజు ఇక్కడ two town circle and two town police station sudden surprise చేయడం జరిగింది, along with my additional D C P and A C P. ఇక్కడ మనం ఎలక్షన్ తర్వాత మన కొద్దిగా పరిస్థితి ఎట్లా జరుగుతుంది, తర్వాత డయల్ హండ్రెడ్కి ఎట్లా రెస్పాన్స్ అవుతున్నారు, ఎంత క్విక్గా మూవ్మెంట్ అవుతున్నారు, తర్వాత కేసెస్ అన్ని ఆ, ఏ స్టేజ్లో ఉన్నాయి, తర్వాత ఈ వాళ్ళకి కావాల్సిన ఏమైనా గైడెన్స్ ఇంకా ల్యాకింగ్ ఉందా, కరెక్ట్గా అన్ని పెట్రోల్ కార్స్ కానీ, బ్లూ కోల్ట్స్ కానీ, తర్వాత నైట్ పెట్రోలింగ్ కానీ, ఈ ట్రాఫిక్ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయని తెలుసుకోవడానికి, వాళ్ళకు ఏమైనా గైడెన్స్ అవసరం ఉంటే ఇవ్వడానికి, తర్వాత ప్రతి constable and head constable and A S I, S I వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. అండ్ మోరోవర్ ఇది కాకుండా రిసెప్షన్ అండ్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, పబ్లిక్తో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు, ఇవన్నీ వెరిఫై చేసాము. తర్వాత రికార్డ్స్ అన్ని చూసాము. ఇంకా రికార్డ్స్ ఆల్మోస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా కొంత అప్డేషన్ చేయాల్సి ఉంది. ఇంకా ఏదైనా ఇక్కడ కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయని మేము ఆల్రెడీ ఇన్స్పెక్టర్కి చెప్పడం జరిగింది. ఇన్స్పెక్టర్ అన్ని కంప్లై చేస్తానని చెప్పాడు. అండ్ కమింగ్ డేస్లో law and order, visible policing అనేది టాప్ ప్రయారిటీ తీసుకుంటున్నాము. తర్వాత ఇప్పటివరకు అయితే కమిషనరేట్లో మొత్తం కేసెస్ పరంగా చాలా వరకు ఫైనలైజ్ అయినాయి. ఏదైనా సరే ఎనీ కేసు కూడా చాలా డీప్గా ఫైనలైజేషన్ కోసము విత్ ఇన్ the shortest టైంలో ఫైనలైజ్ చేసి, ఛార్జ్ షీట్స్ చేసి, తర్వాత ఇవి కోర్టుకి సబ్మిట్ చేసి కోర్టు ట్రయల్ కూడా ఫాస్ట్గా చేసేటట్టు చేస్తున్నాము. రీసెంట్గా కేసు జరిగిన ఆ, సుల్తానాబాద్ కేసులో కూడా ఆల్రెడీ డిఎన్ఏ ఫింగర్ ప్రింట్ అన్నీ అయిపోయినాయి. ఛార్జ్ షీట్లు కూడా త్వరలోనే వేస్తాము. ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా నిన్న అప్లై చేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి పర్సనల్ గా ఫాస్ట్ ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి నేను వెళ్ళడం జరిగింది. దానికోసము డీజీ గారు పర్మిషన్ ఇచ్చారు. అక్కడ నుంచి హోమ్ సెక్రటరీ కూడా పర్మిషన్ కోసం అప్లై చేస్తాం సెక్రటరియట్ లో. త్వరలోనే మనకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు వస్తే దాంట్లో కూడా ట్రయల్ కూడా స్టార్ట్ చేపిస్తాము. Okay, so far everything is good. Thank you.
Thank you sir.